పుట్టినిల్లు మెట్టినిల్లు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎస్ పట్టు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. శ్రీవాణి ఆర్ట్ కంబైన్స్ పతాకంపై M Saravanan, M Murugan, M Kumaran, M బాలసుబ్రహ్మణ్యంలు నిర్మాతలుగా నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి చెల్లపిల్ల సత్యం గారు సంగీతాన్ని అందించారు. మూవీలో కృష్ణ, శోభన్ బాబు, లక్ష్మి, చంద్రకళ, సావిత్రి, వి నాగయ్య, రమాప్రభ, రాజబాబు, రమణారెడ్డి ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రవి పాత్రలో నటించిన శోభన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మార్చి రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరములు. మూవీలో లతా పాత్రలో నటించిన లక్ష్మి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో గోపీనాథ్ పాత్రలో నటించిన కృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై తొమ్మిది సంవత్సరములు. మూవీలో వాసంతి పాత్రలో నటించిన చంద్రకళ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఒకటి జూన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు నలభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో వాసంతి తల్లి పాత్రలో నటించిన సావిత్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు నలభై ఏడు సంవత్సరములు.
మూవీలో గోపీనాథ్ తండ్రి పాత్రలో నటించిన వి నాగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో హనుమంతు పాత్రలో నటించిన రాజబాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు నలభై ఐదు సంవత్సరములు. మూవీలో అమ్మని పాత్రలో నటించిన రమాప్రభ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో తెలుగు ఉపాధ్యాయుడి పాత్రలో నటించిన రమణారెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై మూడు సంవత్సరములు.